హాయ్ అండి, బొట్టి బిళ్ళలు నుదుటికే కాదండి, ఇలా గ్యాస్ స్టవ్ పై పెట్టండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఈ విధంగా కర్పూరం అయితే అనేక అవసరాలకి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కర్పూరం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకుంటూ ఉంటాము, అవి పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలాగా కరిగిపోకుండా మనకి పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. కొద్దిగా రైస్ వేసేసి ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనకి ఇంట్లో ఎక్కువగా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కువగా పెయిన్స్తో బాధపడుతూ ఉంటారు. కీళ్ళ నొప్పులు కానీ పెయిన్స్ కానీ అలాంటివి ఎక్కువగా మనం ట్యాబ్లెట్స్ యూజ్ చేయకూడదు కాబట్టి ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ చిన్న ట్రిక్ని ఇంట్లోనే ఈజీగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇంకా చక్కగా మనకి నొప్పులు కూడా తగ్గిపోతాయి. ఇలా ఒక లెమన్ తీసుకుని ఒక హాఫ్ దానిపైన ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసి కొంచెం శాస్త్రి బామ్ కానీ మెంతో ప్లస్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది, జండు బామ్ కానీ ఏది ఈ మూడిట్లో ఏది అవైలబుల్గా ఉన్నా ఇలా కొద్దిగా అప్లై చేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇలా హాఫ్ నిమ్మబద్ద పైన ఈ రెండు వేసాం కదండి. ఇలా మీకు ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో, కీళ్ళ నొప్పులు కానీ పెయిన్స్ కానీ అక్కడ ఈ విధంగా మసాజ్ చేసినట్లుగా ఇలాగా మరీ రుద్దే పని లేకుండా పై పైన ఇలాగా మసాజ్ చేసినట్లుగా జాయింట్ పెయిన్స్ దగ్గర కానీ ఇక్కడ కీళ్ళ నొప్పుల దగ్గర కానీ పెయిన్స్ దగ్గర కానీ ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో అక్కడ ఈ విధంగా పెయిన్స్ దగ్గర అప్లై చేసామనుకోండి, చక్కగా మనకి మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. ఎక్కువ ఎక్కువగా ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేసామనుకోండి మనకి పెయిన్స్ అనేది తగ్గిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ట్యాప్స్ కొన్ని రోజులకి మనం ఎంత క్లీన్ చేసినా దానిపైన సోప్ మరకలు పడిపోయి తెల్లగా కనిపిస్తూ ఉంటాయి కదండి. ఆ తెల్లటి మరకలు పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగ లెమన్ తీసుకొని మనం యూజ్ చేసిన లెమన్ అయినా ఒక హాఫ్ తీసుకొని హాఫ్ నిమ్మబద్ద పైన కొద్దిగా బేకింగ్ పౌడర్ కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటాయండి. సో అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, తెల్లగా కనిపించకుండా చాలా నీట్గా మెరిసిపోయేలాగా కనిపిస్తాయండి. ట్రై చేయండి. రూపాయి ఖర్చు లేకుండా పడేసే నిమ్మ తొక్కతో ఈజీగా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, బెండకాయలు కట్ చేసేటప్పుడు మనం ఇలాగ చాకుతో కట్ చేసేటప్పుడు ఒక్కోసారి జిగురు వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది, ఇలా ఇసుగు వచ్చేస్తూ ఉంటుంది బెండకాయలను కట్ చేయాలంటే. అలా జిగురు లేకుండా ఉండాలంటే ఒక హాఫ్ నిమ్మబద్దను తీసుకుని ఈ విధంగా చాకు అప్లై చేసేసామనుకోండి, ఆ నిమ్మరసాన్ని చక్కగా ఈ విధంగా ఎన్ని బెండకాయలైనా ఈజీగా కట్ చేయొచ్చండి, జిగురు లేకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా జిగురు లేకుండా నిమ్మరసం అయితే ఇలా అప్లై చేసేసి కట్ చేయొచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 5, ఇలాగా మనం పింగాణి కప్పులో వాటర్ పోసేసుకొని ఈ విధంగా మనీ ప్లాంట్ని ఎక్కడైనా విండోస్ దగ్గర కానీ, ఫ్రిడ్జ్ పైన కానీ, అలానే మనం ఇలాగా చక్కగా డ్రెస్సింగ్ టేబుల్స్ దగ్గర కానీ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో పింగాణి కప్పులు మనకి కాళ్ళు ఊడిపోయినాయి పడేస్తూ ఉంటాం, కానీ ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ 6, బొట్టు బిళ్ళలు నుదుటికే కాదండి, ఇలా గ్యాస్ స్టవ్ పెట్టి చూడండి అని తమ్మునేల్లో చూసి ఉంటారండి. అవునండి, మీరు విన్నది కరెక్టే. ఈ విధంగా మనం గ్యాస్ స్టవ్ ఉదయం లేచిన దగ్గర నుంచి మనం గ్యాస్ స్టవ్ పైన వంట చేస్తూ ఉంటాం కదండి. మనకి తెలియకుండానే దీనిపైన రైస్ పొంగిపోయి, లేదంటే పాలు పొంగిపోయి, టీ పొంగిపోయి ఇలా గ్యాస్ స్టవ్ అంతా కూడా అయిపోతూ ఉంటుంది. ఇలా గ్యాస్ స్టవ్ నిండా పొంగిపోతే ఇలా హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. మనం ఎంత క్లీన్ చేసినా కూడా అవి మంట అనేది సరిగా రాదు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇలాగా స్టిక్కర్స్ ఉంటాయి కదండి, స్టిక్కర్స్ ఈ విధంగా మీకు ఎక్కడైతే హోల్ అనేది బ్లాక్ అయిపోయిందో అక్కడ ఈ విధంగా స్టిక్కర్స్ పెట్టేసామనుకోండి, ఇలా పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుంటే ఒక 2 నిమిషాలు అలా ఉంచేసుకుంటే చాలండి. మనకి తెలియకుండానే లోపల కార్బన్ అనేది ఉండిపోతుంది, దానివల్ల మంట సరిగా రాదండి మనకి. ఈ విధంగా స్టిక్కర్స్ తీసేసి తర్వాత స్టవ్ ఆన్ చేసుకుంటే చూడండి చక్కగా మనకైతే ఇలా మంట అయితే వస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకే, నేను మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.